ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. సోమవారం నుంచి శనివారం మధ్యలో ఎట్లా ఉంది ఎర్నింగ్స్ అనేది. జనవరి అయితే మొత్తం చాలా వీక్ ఉంది, బిజినెస్ అయితే మొత్తం డల్ అయిపోయింది. మరి ఈ సంక్రాంతికి ఇంకెంత డల్ ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే లాస్ట్ వీక్ మనం ఒక వీడియో పెట్టినాం. ఆ వీడియోకి ఒక బ్రదర్ బాగా కామెంట్ పెట్టిండు, నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు మాకు ఈ సోది అని అంటుండు, ఎందుకు ఇట్లా ఎర్నింగ్ వీడియోలు పెడుతున్నావు అంటుండు. బ్రదర్ మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు, కానీ కామెంట్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే మాలాంటి కొంతమంది డ్రైవర్లకు ఇది మోటివేషన్ లెక్క అవుతుందని చెప్పి నేను తీస్తున్నా తప్ప ఉత్తి ఏం తీస్తలేనది. కొంచెం ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఆర్టీసీ మహిళలకు ఫ్రీ వల్ల చాలా మంది ఇంకా బిజినెస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మన వీడియో అనేది కొంతమందికి మోటివేషన్ లెక్క ఉండాలని చెప్పే ఉద్దేశంతో మనం వీడియో తీస్తున్నాం. అందుకే మధ్యలో వన్ వీక్ దాకా ఆపిన. కాకపోతే మళ్ళీ మనకు ఫ్రెండ్ కామెంట్ పెట్టిండు, అన్న ఎర్నింగ్స్ వీడియోస్ తీయండి అని కామెంట్ పెట్టిండు. అందువల్ల నేను మళ్ళీ ఎర్నింగ్ వీడియోస్ అనేది తీస్తున్నా. చూద్దాం ఇప్పుడు ఈ ఫైవ్ డేస్లో మన ఎర్నింగ్ ఎట్లా ఉంది అనేది ఏం కథ. కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేది అవుతూ ఉంది. చూద్దాం. ఏదైనా సరే మనం ఒక రూట్ ఎంచుకున్నప్పుడు ఆ రూట్లో ఆటు పోట్లు అనేది వస్తూనే ఉంటాయి. ప్రతి బిజినెస్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది అయితేనే ఉంటుంది. బిజినెస్ కావడం కాకపోవడం ఇంకా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలి. కంపల్సరీ మినిమం ఒక పన్నెండు గంటలు అయినా సరే రోడ్డు మీద ఉండేటట్టు ఉంటేనే మనకు ఒక ఒక మినిమం ఒక వెయ్యి పదిహేను వందలు ఎర్నింగ్ అనేది అవుతుంది. చూద్దాం ఇప్పుడు ఈ వారం ఎంత అయింది ఏం కదా అనేది ఇప్పుడు చూపిస్తాను.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మన ఊబర్ ఎర్నింగ్స్ వచ్చేసి ఊబర్ ఎర్నింగ్ వచ్చేసి మనకు ఈ వారం పేమెంటు సోమవారం నుంచి శనివారం వరకు ఏడు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయి అనేది ఊబర్లో అయింది. సోమవారం రోజు మన ఎర్నింగ్ చూద్దాం. సోమవారం రోజు వచ్చేసి పన్నెండు వందల యాభై ఏడు రూపాయలు అయింది. ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలు మనం పన్నెండు ట్రిప్పులు అయింది ఊబర్లో. ఆ రోజు ఊబర్లో పన్నెండు వందల తొంభై ఆరు రూపాయలు చేస్తే ముప్పై తొమ్మిది రూపాయలు అనేది మనకు ఊబర్ ఫీజు కట్ అయింది. మనకు మిగిలింది ఆ రోజు పన్నెండు వందల యాభై ఏడు రూపాయలు ఊబర్ మిగిలింది. మంగళవారం రోజు చూద్దాం మనం. మంగళవారం రోజు వచ్చేసి పదిహేను వందల యాభై ఏడు రూపాయలు అనేది మనకు చూపిస్తుంది. ఆ రోజు ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలు పదమూడు ట్రిప్పులు అనేది అయింది. ఆ రోజు మనం చేసింది పదహారు వందల పదిహేను రూపాయలు. మనకు ఊబర్ కమిషన్ వచ్చేసి ముప్పై తొమ్మిది రూపాయలు కట్ అయింది. ఇక్కడ మనకు పదిహేను వందల డెబ్బై ఆరు రూపాయలు అనేది మిగిలింది ఊబర్లో. మనం బుధవారం పదో తారీఖు తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు అనేది అయింది. ఆరు గంటల పన్నెండు ఇరవై ఒక్క నిమిషం ఆరు ట్రిప్పులు.
తొమ్మిది వందల తొంభై రెండు రూపాయల నుంచి ముప్పై తొమ్మిది రూపాయలు అనేది మైనస్ అయింది. మనకు మిగిలింది తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు మాత్రమే. గురువారం రోజు పదకొండో తారీఖు రెండు వందల నాలుగు రూపాయలు, రెండు గంటల పది నిమిషాలు, రెండు ట్రిప్పులు. మనకు రెండు వందల నలభై మూడు రూపాయల ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబరు కట్ అయింది పేమెంటు. మనకు మిగిలింది రెండు వందల నాలుగు రూపాయలు మాత్రమే. శుక్రవారం రోజు మనకు వచ్చేసి పదమూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అనేది అయింది. ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం పది ట్రిప్పులకి. మనకి ఇక్కడ చూడండి పద్నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు ఊబర్ ఎర్నింగ్ అయితే మనకు ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబరు మైనస్ కట్ అయింది. ఊబర్ మైనస్ ఊబర్ మనకు మిగిలింది పదమూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అనేది మనకు ఊబర్ అనేది మిగిలింది. ఇక లాస్ట్ ఈరోజు శనివారం, శనివారం రోజు పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు అనేది మనకు అయింది. ఎనిమిది గంటల యాభై నిమిషాలు తొమ్మిది గంటలు దాదాపు పదమూడు ట్రిప్పులు అయింది. పంతొమ్మిది వందల తొమ్మిది రూపాయల నుంచి మనకు ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబర్ పేమెంట్ అనేది కట్ అయింది. మనకు మిగిలింది పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు అనేది మనకు మిగిలింది. చూసారు కదా, మనకు మొత్తం యావరేజ్గా ఏడు వేల రెండు వందల ఏడు వేల రెండు వందల అరవై ఒకటి దానికి మనం ఎన్ని గంటలు పనిచేసినాం ఊబర్లో నలభై గంటల ఏడు నిమిషాలు యాభై ఆరు ట్రిప్పులు అయింది. ఇది మొత్తం ఎర్నింగ్ చూసుకుంటే ఏడు వేల నాలుగు వందల తొం తొంభై ఐదు రూపాయలు మనం చేస్తే మనకు రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది ఊబర్ అనేది ఊబరు డైలీ కట్ కట్ అవుతుంది. మనకు ఏడు వేల రెండు వందల అరవై ఒక రూపాయలు అనేది మిగిలింది. మనం ఇప్పుడు ర్యాపిడోలో ఎట్లా ఉంది ఏం కథ అనేది ర్యాపిడోలో చూపిస్తావా? ర్యాపిడో ఇది ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు మధ్య చూపిస్తుంది. పద్నాలుగు ట్రిప్పులు కొట్టిన పదహారు వందల యాభై నాలుగు రూపాయలు అనేది ర్యాపిడో అయింది. చూడండి మీకు ఇక్కడ జనవరి పదమూడో తారీఖు నూట నలభై రెండు రూపాయలు. టైం వచ్చేసి ఒకటి గంటల పంతొమ్మిది నిమిషాలకు నూట ఇరవై ఆరు రూపాయలు. ఎనిమిది ఎనిమిది గంటలకి ఎనిమిది ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషం నూట యాభై నాలుగు రూపాయలు అనేది అయింది. ఇది పన్నెండో తారీఖు మూడు గంటల పదహారు నిమిషాలకి నూట యాభై ఒక రూపాయి. తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు పొద్దుగాల ఏం నూట ఒక రూపాయి. జనవరి పదకొండో తారీఖు రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఎనభై రెండు రూపాయలు అనేది అయింది. ఇది ప ఒకటి గంటల పదమూడు నిమిషాలకు తొంభై ఆరు రూపాయలు అనేది మనకు వచ్చినది.
ఇది ఒకటి గంటల నాలుగు నిమిషాలకి యాభై రెండు రూపాయలు. పదో తారీఖు నూట డెబ్బై రెండు నూట డెబ్బై మూడు రూపాయలు ఆరు గంటల ఏడు నిమిషాలకి. ఒక గంట నలభై నాలుగు నిమిషాలకి మధ్యాహ్నం ఇరవై ఎనభై ఆరు రూపాయలు. ఇది పన్నెండు గంటల పది నిమిషాలకి నూట పద్నాలుగు రూపాయలు. ఇది పది గంటల యాభై ఏడు నిమిషాలకి అరవై ఆరు రూపాయలు. ఎనిమిదో తారీఖు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి రెండు వందల పదకొండు రూపాయలు. ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకి తొంభై ఐదు రూపాయలు అనేది మనకు చూద్దాం. ఈ జనవరి పదమూడో తారీఖు మనకి ఇన్సెంటివ్ పదిహేను రూపాయలు పడ్డది. తర్వాత మళ్ళా జనవరి పన్నెండు తారీఖు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది మనకు. జనవరి పదకొండో తారీఖు నాడు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది. జనవరి పది నాడు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది. ఇది పదో తారీఖు మళ్ళీ ఒక ఇన్సెంటివ్ పదిహేను రూపాయలు. జనవరి ఎనిమిదో తారీఖు నేను.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఎర్నింగ్స్ ఊబరు ప్లస్ ర్యాపిడో, ఓలా అయితే బుకింగ్లు అసలే పడతలేవు. ఈ వారం మొత్తం మన ఎర్నింగ్స్ వచ్చేసి మన స్కోర్ వచ్చేసి ఊబరు ప్లస్ ర్యాపిడో బయట కొంచెం కొట్టిన అంతా కలిపి మొత్తం వచ్చేసి తొమ్మిది వేల యాభై ఐదు రూపాయలు అయింది. అందులో మన ఖర్చు వచ్చేసి మూడు వేల అరవై రూపాయలు అనేది ఖర్చు అయింది మనకు. తొమ్మిది వేల యాభై ఐదు రూపాయలు మనకి ఇన్కమ్ వస్తే మూడు వేల అరవై రూపాయలు ఖర్చు అయింది. మనకు ఆ ఖర్చు పోను మనకి ఈ వారం మిగిలింది. సోమవారం నుంచి శనివారం మధ్యలో చేసింది మనకు మిగిలింది ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అంటే ఐదు రూపాయలు తక్కువ ఆరు వేల రూపాయలు అనేది మన ఎర్నింగ్స్ అయింది ఈరోజు ఈ ఈ వారం మనకు మిగిలింది. ఇంకోటి కిలోమీటర్స్ వచ్చేసి మనం ఈ వారంలో ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు అనేది మనం ట్రావెల్ చేసినాం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం మర్చిపోవద్దు. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.